బీసీల ఐక్యత సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను, సాధిద్దాం నలభై రెండు శాతం రిజర్వేషన్లను. జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత. ఖబర్దార్, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా. జై బీసీ, జై బీసీ. మాకంత రేపటి బందును, రేపటి బందును, రేపటి బందును, రేపటి బందును. బీసీ, జై బీసీ. మేమెంతో, మేమెంతో.
జై బీసీ. మేమెంతో మేమెంతో బీసీల గొడ్డొస్తే అంటే అలా నేను బీసీల గొడ్డొస్తే.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే రిజర్వేషన్లు నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పేసి మరి వాటిని నైన్త్ షెడ్యూల్లో పెట్టి వాటిని గవర్నర్ ఆమోదం తెలపకుండానే ఈరోజు ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడం వల్ల రెడ్డి జాగృతి మాధవరెడ్డి గారు మరి కోర్టుకు వెళ్ళడం జరిగింది. దాని మీద బీసీ సంఘాలు జేఏసీగా ఏర్పాటు చేసి జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారు, జాజుల శ్రీనన్న గారి నాయకత్వంలో జేఏసీగా ఏర్పడి రేపటి రోజున తెలంగాణ రాష్ట్ర బంద్ని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి సబ్బండ వర్గాలు మరి వందకు పైగా కులాలు ఉన్నటువంటి బీసీలకి రిజర్వేషన్లు కావాలని చెప్పేసి కొట్లాడితే మరి ఈ రోజున వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పది శాతం తీసుకొచ్చినప్పుడు మరి మేము ఎట్లాంటి కోర్టుకు వెళ్ళలేదు. ఈ రోజున మా రిజర్వేషన్లు మాకు కావాలని చెప్పేసి ఇవాళ కొట్లాడుతూ ఉంటే మీకు ఎందుకు ఇంత ఉడుకుమోత్తనం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇవాళ ఎనభై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మేము అరవై శాతం ఉన్న బీసీలం ఇవాళ జనరల్ స్థానాల్లో పోటీ చేయకుండా కేవలం సంపన్న వర్గాలకు మాత్రమే పరిమితం అనే విధంగా ఇవాళ వాళ్ళు మాత్రమే పోటీ చేయడం జరుగుతూ ఉంది. బీసీ రిజర్వేషన్లు వచ్చిన దగ్గర కూడా ఇవాళ వాళ్ళు నిర్ణయించిన క్యాండిడేట్లనే గెలిపించుకుంటా వచ్చినటువంటి రోజులు. ఇవాళ మాధవరెడ్డి గారు గుర్తుపెట్టుకోండి, మీరు మీ జాగృతి నుంచి మీరు ఇవాళ అంటున్నారు కదా అంత శాతం అరవై శాతం రిజర్వేషన్లు ఎందుకు, బీసీలలో కూడా సంపన్నులు ఉన్నారు కదా అని అంటున్నారు కదా. మీ లోపల కూడా ఇవాళ మేము గ్రామ గ్రామాన మేము రెడ్డి సోదరులను మేమంతా కలిసి ఉన్నాం. మీరేసిన రిజర్వ్ మీరు వేసిన ఏదైతే పిటిషన్ ఉందో దాని వల్ల ఇవాళ మేము కూడా మాట్లాడుకోలేని పరిస్థితికి తీసుకొచ్చారు. మీరు తప్పకుండా మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పది శాతం తీసుకొచ్చిన రోజున మరి మీరు ఎందుకు అడగలేదు? మా లోపల చాలా మంది సంపన్నులు ఉన్నారు, పరిశ్రమలు మీ దగ్గరనే ఉన్నాయి, కాలేజీలు మీ దగ్గరనే ఉన్నాయి, వివిధ రకాల వ్యాపారాలు మీ దగ్గరనే ఉన్నాయి. ఇవాళ రాష్ట్రంలో ఉన్న సంపదలో తొంభై శాతం సంపద మీ దగ్గరే ఉంది కదా, మరి అట్లాంటప్పుడు పది శాతం రిజర్వేషన్లు మాకెందుకు అని చెప్పేసి పిటిషన్ ఎందుకు వేయలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మా రిజర్వేషన్లు మాకు కావాలా? అరవై శాతం ఉన్న బీసీలం తప్పకుండా ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, రెడ్డి సోదరులు కూడా ఇన్ని రోజులు గ్రామాలలో ఏ విధంగానైతే కలిసి ఉన్నామో అదే విధంగా కలిసి ఉండాలంటే ప్రతి సోదరుడు మాకు మా యొక్క ఉద్యమంలో కలిసి వచ్చి మా రిజర్వేషన్లకి తప్పకుండా మీరు సహకరించాలని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నాం. లేని పక్షంలో రేపటి రోజున జనరల్ స్థానాలలో కూడా మాకు సహకరించిన బిడ్డలకి ఎవరైనా సరే వారిని గెలిపించుకునే బాధ్యత మేము తీసుకుంటాం. గ్రామ గ్రామాన అవి సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎంపీపీలు కావచ్చు, జెడ్పీ చైర్మన్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఏదైనా మేము తప్పకుండా వాళ్ళు వెంబడి మేముంటాం, మేము గెలిపించుకుంటాం అని చెప్పేసి తప్పకుండా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఇదే విధమైన ధోరణి కొనసాగితే ఇవాళ రెడ్డి జాగృతి అధ్యక్షుడు వేసినటువంటి పిటిషన్ మీద రెడ్డి సంఘాలు కూడా తప్పకుండా వీళ్ళు ముందుకు రావాలి. ముందుకొచ్చి మీ యొక్క వ్యక్తాన్ని, మీ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయకపోతే గ్రామాలలోనే కాదు మండలంలో కూడా మొగాలు చూసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. మీకు మాకు ఇవాళ ఎటువంటి విభేదాలు లేవు. మేము ఎవరిని కూడా రెడ్డిలకు మేము వ్యతిరేకం కాదు. ఇన్ని రోజులు మీకు సహకరించుకుంటూ వచ్చినాం. ఇవాళ మీరు మాకు సహకరించకపోతే రేపు మేము కూడా ఇదే విధంగా ఉద్యమాన్ని ఇంకా కొనసాగుతుంది. మాకు ఇవాళతో ఒడిచిపోయేది కాదు, ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజుల్లో చట్టసభల్లో కానీ విద్యా ఉద్యోగ రిజర్వేషన్లో కానీ అన్నిటికీ మేము సాధించుకునే దిశగా పోరాడతాం. ఇవాళ బీసీలు చూస్తూ ఉంటే కాదు, రిజర్వేషన్లు మా ఊర్లో రిజర్వేషన్ బీసీ వస్తే నేనే, నాకు తప్ప ఎవరు లేరు, నేనే తప్పకుండా గెలుస్తా అనే వాళ్ళకు కూడా నేను బీసీ బిడ్డలకు కూడా చెప్తా ఉన్నా. మీరు పార్టీలు కాదు, ఇవాళ మన జెండా, మన ఎజెండా, మన రిజర్వేషన్లు మనం సాధించుకోవడం కోసం మీరు ఇవాళ పార్టీ జెండాలు మోసుకుంటూ పార్టీలకే అంకితమైతే ఇంకా వందేళ్ళైనా మనం రిజర్వేషన్లు సాధించుకోలేము. కాబట్టి మీరందరూ ఇవాళ పార్టీలకు అతీతంగా మన యొక్క రేపటి బందును విజయవంతం చేస్తూ రాబోయే రోజుల్లో కూడా మన రిజర్వేషన్లపై పోరాటానికి సిద్ధం కావాలి. ముఖ్యంగా యువత యువత మీరు ఇవాళ పార్టీలు ఇచ్చే తైలాలకు కాదు, పార్టీల కింద వాళ్ళ జెండాలు మోయడం కాదు, మన జెండా కింద మనం బ్రతుకుదాం. ఈ తర్వాత రిజర్వేషన్లు ఏర్పడిన తర్వాత ఎవరి పార్టీలో వాళ్ళు ఎవరి బీఫామ్లు వాళ్ళు తెచ్చుకొని పోటీ చేసుకుందాం. కాబట్టి రేపటి రోజున సబ్బండ వర్గాలకు తెలియజేస్తా ఉన్నాం, రాష్ట్ర బంద్ను ఏదైతే పిలుపునిచ్చినామో విద్యా సంస్థలు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, పెట్రోల్ బంక్ యాజమాన్యాలు కావచ్చు, ప్రతి ఒక్కరూ రేపటి బంద్కు సహకరించి అందరూ మా యొక్క బంద్లో పాల్గొనాలని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.